హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎండు నెత్తళ్ళు టమాటా ఇగురు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఎంతో రుచిగా చేసి చూపిస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ ఆపకుండా చూడండి. ఇది మన పల్లెటూరి స్టైల్, మా అమ్మమ్మ చేస్తే నేను చూసి నేర్చుకున్న కర్రీ అనమాట. తప్పకుండా చూడండి, చాలా చాలా రుచిగా ఎంతో టేస్ట్గా చేసి చూపించబోతున్నాను. ముందుగా నేను ఈ కర్రీకి ఏం కావాలో చూపిస్తున్నాను. 4 చిన్న సైజు ఉల్లిపాయలు ఇలా చిన్నగా తరుక్కోండి, అంతే. అలానే 3 చిన్న టమాటాలు అనమాట, అవి సరిపోతుంది. ఆ గ్రేవీ సరిపోతుంది అనమాట, ఇగురు కాబట్టి మనం చేసేది. ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి, ఈ చిన్నవి 4 పచ్చిమిర్చి, ఆ ఘాటు సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోండి. అవి అలా చిన్నగా కట్ చేసుకోండి. కొంచెం చింతపండు అనమాట, టమాటాలోనే ఎక్కువ పులుపు ఉంటుంది. నేను నెత్తళ్లను వాటి తలా తోక అలా తీసేసి వాటిని అలా నీట్గా చేసి అలా ఉంచాను. ఇప్పుడు ఈ నెత్తళ్లను మనం వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాల పాటు నానబెట్టి కడిగి తీసుకోవాలి. ఎందుకంటే అందులో డస్ట్, ఇసుక అంతా ఉంటుంది కాబట్టి. నేను ఆ వేడి వేడి నీళ్ళల్లో వేసి అందులో ఉన్న డస్ట్ అంతా పోయేలాగా ఒక 5 నిమిషాలు అలా వదిలేశాను. దానిలో ఉన్న ఇసుక మట్టి అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా మాత్రం ఒక 5 నిమిషాలు అట్టి పెట్టండి వేడి నీళ్ళల్లో. తర్వాత వాటిని నీట్గా కడుక్కోండి. స్టవ్ మీద బాండి ఉంచుకుని మనకి కర్రీకి ఎంత కావాలంటే ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కడిగి పక్కనుంచుకున్న nethallu ఉన్నాయి కదా, వాటిని దోరగా వేయించండి. nethallu ఇలా వేయించడం వలన చాలా చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అనేది. నెత్తళ్ళలో ఉన్న నీచు వాసన కూడా మన కర్రీకి అంత అనిపించదు. కొంచెం ఎండు చేపలు ఇష్టంగా తినేవాళ్ళు మాత్రం కర్రీని ఇలా చేసుకోండి. ఎప్పుడు రాని టేస్ట్ అనేది మన కర్రీకి వస్తుంది అనమాట. పచ్చిగా వేసుకునే కన్నా ఇలా వేయించి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనకి మనం ముందుగా చూపించిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని ఎర్రగా బాగా వేయించి అవి త్వరగా ఏగడానికి ఒక్క పావు స్పూన్ సాల్టు, అలానే పావు స్పూన్ ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకుని చక్కగా మెత్తబడి ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించండి. అవి ఎంత వేగితే మన కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు అవి వేగినాయి కదా, అవి సగం వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కనుంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు మన ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయినవి. అలానే మనం కట్ చేసి పక్కనుంచుకున్న టమాటాలు కూడా ఆ ఉల్లిపాయలో కలపండి. ఈ టమాటా అనేది నేను ఎందుకు ఇంత పెద్ద పెద్ద ముక్కలు కోసానంటే దీనిపైన ఉన్న స్కిన్ను మనం చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే అవి వేరుకోవడానికే కూరలో చాలా టైం పట్టిద్ది అనమాట అన్నం తినేటప్పుడు. ఇలా పెద్దవైతే ఆ టమాటా పైన వచ్చే స్కిన్ తీసి పక్కన పడేయచ్చు అనమాట. ఇప్పుడు మనం వేయించి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ nethallu కూడా ఆ గ్రేవీలో వేసేసేయండి. అలానే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం. కారం అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మనం టమాటా దానిలో కొంచెం చింతపండు పులుసు ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ తీసుకోండి. లేదంటే బాగా పులుపు ఎక్కువైపోయి కర్రీ అనేది అంత రుచి అనిపించదు. ఇప్పుడు ఇది మొత్తం ఎగిరిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు పులుసు అనేది వేయండి. నేను తీసుకున్నది చాలా ఒక నిమ్మకాయ సైజు కన్నా తక్కువ చింతపండే తీసుకున్నాను, ఎందుకంటే మనం టమాటాలు కూడా ఎక్కువ వేసాం కాబట్టి ఆ వేసిన చింతపండే సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఇది పూర్తిగా కూడా ఎగిరిపోయి ఆ యొక్క నెత్తళ్లకు ఈ గ్రేవీ అంతా పట్టే అంత వరకు కూడా మనం కర్రీ అనేది ఎగరపెట్టాలి. అప్పుడేనండి సూపర్ టేస్ట్ అయిపోయిందండి మన కర్రీ. చూసారు కదా, ముద్ద ముద్దకి ఒక్కొక్క నెత్తళ్ళు పెట్టుకుని తింటంటే ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుందన్నమాట. మీరు మాత్రం ఇంట్లో ఈ కర్రీ అనేది ఇలా తయారు చేసుకుని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. కొంచెం కర్రీలో కూడా ఎక్కువ రైస్ పడుతుంది అనమాట. చూసారు కదా, ఎంత సింపుల్గా, ఎంత తొందరగా, ఎంత ఈజీగా మన కర్రీ పూర్తయిపోయిందో.